తాము మున్సిపల్ నిబంధనల ప్రకారమే తైబజార్ టెండర్ని పొందుకొని రోజువారీగా వసూళ్లు చేస్తున్నామే తప్ప ఎక్కడా ఎక్కువ వసూళ్లు చేయడం లేదని తైబజార్ టెండర్ పొందుకున్న వ్యక్తి కిషోర్ క్లారిటీ ఇచ్చారు. S nine news లో ప్రచురితమైన కథనానికి స్పందించిన కిషోర్ టెండర్పై పూర్తిస్థాయిలో వివరణ ఇచ్చారు. ప్రతి ఏటా మున్సిపల్ శాఖ నిర్వహించే తైబజార్ టెండర్లో పాల్గొని నిబంధనల ప్రకారమే తాము పొందుకున్నామన్నారు. ఇక టెండర్లో మున్సిపల్ శాఖ ఎంత వసూళ్లు చేయాలని సూచించిందో తాము అంతే వసూళ్లు చేస్తున్నామని వివరించారు. ఈ విషయాన్ని పట్టణవాసులు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఇక టెండర్ అగ్రిమెంట్ ప్రకారం మార్చి నెలాఖరు వరకు తాము తైబజార్ వసూళ్లు చేస్తామని, ఇందుకు చిరు వ్యాపారులు సహకరించాలని కోరారు. తాము నిబంధనల ప్రకారమే వసూళ్లు చేస్తున్నామని, కానీ పట్టణంలో కొంతమంది అక్రమంగా డబ్బాలు వేసి నెలకు మూడు వేలకు పైగా వసూళ్లు చేస్తున్నారని, వారిని ఎవరూ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అలాంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కిషోర్ విజ్ఞప్తి చేశారు. ఇక తైబజార్ రద్దుపై ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయాన్ని తాము స్వాగతిస్తున్నామని, చిరు వ్యాపారులకు లబ్ధి చేకూరుతుందంటే అది కూడా మాకు సంతోషమేనని తమ మాటల్లో వివరించారు.
అందరికీ నమస్కారం అండి. మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు మాకు మున్సిపల్ కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. నాకంటే మా ఫ్యామిలీ మెంబర్, మా మామ పేరు మీద ఉంది టెండర్. అంటే మా ఇంటిది కాబట్టి, మా మేమందరం కలిసి ఉంటాం కాబట్టి మా ఇంటి దాని లెక్కలనే నేను మాట్లాడుతున్నాను. మేము టెండర్ అనేది ఇంట్లో కూర్చొని చేయమండి. మున్సిపాలిటీలో, కౌన్సిలర్లో కమిషనర్ గారు టెండర్ చేస్తారండి. మీరు తెలుసుకోండి, అది ఓపెన్ యాక్షన్ ఉంటుంది, ఎవరైనా తీసుకోవచ్చు. సరే, భయభ్రాంతులను చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటే మేము పుట్టకన్నా ముందు మా father four five years age ఉన్నప్పటి నుంచే మా నాయనమ్మ తీసుకుంటుంది టెండర్. మీరు కావాలంటే తెలుసుకోండి, కూరగాయలు వెంకటమ్మ అంటే చెప్తారు, మీ మార్కెట్లో పోయినా చెప్తారు, ఎక్కడ పోయినా చెప్తారు. ఈ తైబజార్ అనేది ఓన్లీ పాలమూరు అనేది పాలమూరులోనే కాదండి, తెలంగాణ స్టేట్ మొత్తం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఉండేది తైబజార్ అనేది ఉంటుంది. తెలుసుకోండి మీరు. భయభ్రాంతులకు చేసి ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారు. అవునండి, మేము టెండర్ పాడుతున్నాము, తీసుకుంటున్నాము, మాకు డబ్బులు వెళ్ళాలి కాబట్టి మేము వసూలు చేసుకుంటున్నాం. అంతేగాని ఇల్లీగల్గా ఎవరితో వసూలు చేస్తున్నామా? మాకు మున్సిపాలిటీ అనేది ఒక రేట్ లిస్ట్ ఇస్తుంది, వీళ్ళతో ఇంత వసూలు చేయాలి, వీళ్ళతో ఇంత వసూలు చేయాలి, దాని ప్రకారమే మేము వసూలు చేస్తాం. తర్వాత మొన్న నిన్న ఎస్ నైన్ ఛానల్లో చెప్పినట్టు కౌన్సిల్లో మొన్న బడ్జెట్ సమావేశం అప్పుడు తీర్మానం జరిగింది. అది ఎప్పటి వరకు మార్చి ముప్పై ఒకటి తారీఖు తర్వాత మళ్ళీ టెండర్ చేయొద్దు అని తీర్మానం చేసింది. ఆ తీర్మానంలో ఇంకోటి ఏముందంటే చిన్న చిక్కు ఉందండి. ఇప్పుడు తైబార్ చేయనప్పుడు బడ్జెట్ మీటింగ్లో ఇరవై ఎనిమిది లక్షల లాభం వస్తుంది తైబార్ నుంచి అని ఎట్లా చూపిస్తారు? అది కూడా తెలుసుకోండి. తర్వాత ఇదే టూ థౌజండ్ ట్వంటీలో మేము రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇదే మా మంత్రి గారు లాక్డౌన్లో తెలంగాణ స్టేట్ మొత్తంలో తైబార్ టెండర్ వేయడం జరిగింది. కానీ కేవలం పాలమూరులో వేయలేదు. ఎందుకు అంటే లాక్డౌన్ ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, వద్దులే క్యాన్సిల్ చేయండి అని మా మంత్రి గారు మా కౌన్సిల్లోనే అప్రూవ్ అయింది. అది కూడా తెలుసుకోండి. తర్వాత పదిహేను ఏళ్ళ నుంచి వీళ్ళే వసూలు వీళ్ళే ఒక ఒకే వ్యక్తి తీసుకుంటున్నాడు అని అంటే పదిహేను ఏళ్ళ నుంచి కాదు, నేను పుట్టకన్నా ముందు మా father four five years age ఉన్నప్పటి నుంచి మేము తీసుకుంటున్నాం. మీరు కావాలంటే దాని మీద తెలుసుకోండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నా దగ్గర రండి, నేను క్లారిటీ ఇస్తా, అట్లా ఇబ్బంది ఏం లేదు. మా మంత్రి గారే, మా మాజీ మంత్రి గారు నూట ఇరవై నుంచి నూట యాభై షెడ్లు వేసిండు, ఫ్రీగా ఇచ్చిండు, ఎవరితో ఒక రూపాయి తీసుకోలేదు, ఫ్రీగా ఇచ్చిండు. దాని తర్వాత వాళ్ళతో డబ్బులు వసూలు చేయకు అని అంటే నేను దాంతో డబ్బులు వసూలు చేయలేదు. కానీ దా ఆ నూట ఇరవై నుంచి నూట యాభై షెడ్లకు నేను డబ్బులు వసూలు చేయకపోయినా సరే నాకు మున్సిపాలిటీకి అయితే ఒక రూపాయి కూడా తక్కువ చేయలేదు. ఇది కూడా తెలుసుకోండి. తర్వాత నేను రైతు బజార్లో వసూలు చేయను. కొత్త రైతు బజార్ కట్టిన నల్మాస్ ఫంక్షన్ దగ్గర, ఆడ కూడా వసూలు చేయము మేము. ఇది కూడా తెలుసుకోండి. తర్వాత ఇరవై వేల మంది ఇరవై వేల కుటుంబాలు బాగుపడుతున్నాయి దీని నుంచి అంటారు. ఇరవై వేల కుటుంబాలు రోజు పది రూపాయలు ఇస్తే కూడా రెండు లక్షల రూపాయలు అవుతాయి. సంవత్సరానికి ఎన్నో ఏడు కోట్ల చిల్లర అవుతాయి. అంటే మేము నలభై యాభై నుంచి చూస్తే మా దగ్గర వందల కోట్లు ఉండాలి కదా. ఇది కూడా తెలుసుకోండి. ఒక ఒక వ్యక్తి సరే ఈ తైబార్ రద్దు చేస్తే సరే పాలమూరులో ఒక్కటి బంద్ చేస్తారా, తెలంగాణ స్టేట్ మొత్తం బంద్ చేస్తారా అని మాకు తెలియదు. సరే రద్దు చేస్తే ప్రజలు బాగుపడుతున్నారు, రద్దు చేయండి, మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఈ బిజినెస్ కాకపోతే ఇంకోటి చూసుకుంటాం. అంతేగాని మరీ మమ్మల్ని ఫోకస్ చేసి ఇట్లా చూపించడం తప్పండి. ఒక వ్యక్తి ఇంకొకటి ఏంటంటే ఒక వ్యక్తి ఒక నలభై నుంచి అరవై డెబ్బై డబ్బాలు రోడ్డు మీద వేసిండు, స్టీల్ డబ్బాలు రోడ్డు మీద వేసి మూడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు కిరాయి వసూలు చేస్తుండు దానికి. అంటే ఈడ తొమ్మిది వందలు కట్టే వ్యక్తులు కనిపిస్తున్నారు కానీ మూడు నాలుగు వేలు కట్టే పేద ప్రజలు కనిపిస్తలేరా మీకు? దయచేసి మా ఎమ్మెల్యే గారు కూడా దాని మీద యాక్షన్ తీసుకోండి. తర్వాత మార్చి థర్టీ ఫస్ట్ వరకు మాకే ఉంటుందండి. మీరు కమిషనర్ గారిని అడగచ్చు, ఎవరినైనా అడగచ్చు. ఎందుకంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు మేము టెండర్ మాకే ఉంటుంది, మేమే తీసుకుంటాం. అది ఏప్రిల్ ఒకటి తారీఖు నుంచి సరే టెండర్ ఉంటుందా క్యాన్సిల్ చేస్తారా వాళ్ళ ఇష్టం. తీర్మానం చేసి హైదరాబాద్ హెడ్ ఆఫీస్కి పంపిస్తారు. ఆడ నుంచి మళ్ళీ తీర్మానం క్యాన్సిల్ చేయాలని వస్తుందో చేయొద్దని వస్తుందో అది ఎవరు అది ఒకవేళ టెండర్ పడితే మేము పాల్గొంటాం. సరే మాకంటే ఎవరైనా ఎక్కువ పడితేనేమో తీసుకుంటే మంచిది, మాకు ఇబ్బంది ఏం లేదు. మీడియా మిత్రులకు కూడా చిన్న విజ్ఞప్తి అండి, దయచేసి ఎటువంటి ఈ తైబార్ విషయంలో కొద్దిగా తప్పుడు ప్రచారం చేయొద్దు. వాస్తవం ఉన్నది రాయండి, కమిషనర్ గారిని అడగండి, లేకపోతే నన్ను అడిగినా చెప్తా, లేకపోతే మా మామ ఉంటాడు శంకరయ్య, ఆయన పేరు మీద ఉంటుంది టెండరు, ఆయనని అడిగినా ఆయన కూడా క్లారిటీ ఇస్తాడు. ఏంటంటే మేము ఇప్పటి నుంచో నడుపుతున్నాం కాబట్టి ఆ విషయాలు కూడా నాకు తెలుస్తుంది. మేము ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటాం కాబట్టి మా దందలు ఏమైనా ఉంటే మేము కూర్చొని మాట్లాడుతూ ఉంటాం కాబట్టి మాకు తెలుస్తుంటాయి.